హలో అండి, నమస్తే. అందరు బాగున్నారా?
ఈరోజు
మీకు న్యూజిలాండ్లోని ఒక మంచి ప్లేస్ చూపిస్తాను.
న్యూజిలాండ్
న్యూజిలాండ్లోని మౌరీస్ ఎలా ఉంటారు, వాళ్ళ కల్చర్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూద్దాము. ఈ ప్లేస్ న్యూజిలాండ్లోని రోటరోవా అనే ఊర్లో ఉంది. జస్ట్ ఇప్పుడే ఎంటర్ అయ్యాము. రోటరోవాలోని ఆల్రెడీ కొన్ని ప్లేసెస్ ని చేసి వీడియోస్ అప్లోడ్ చేశాను.
విజిట్ ఆ
వీడియోస్ లో చెప్పాను రోటరోవా స్పెషల్ ఏంటి అని, జియో థర్మల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను.
జియో
ఈ రోజు జియో థర్మల్ తో పాటు Maori కల్చర్ ని కూడా చూపిస్తాను.
ఈ
బాగుంటది, వీడియో ఎండింగ్ వరకు చూడండి, రిలాక్స్డ్ గా అనిపిస్తుంది.
మన
సబ్స్క్రైబర్ కూడా అడిగారు వీలైతే విలేజ్ ఎక్స్ప్లోర్ చేయండి అని. సో ఇప్పుడు మనం Maori విలేజ్ కి వచ్చామన్నమాట.
రోడ్
రోటరోవా అంటే మడ్ పూల్స్ కి చాలా ఫేమస్ అండి. ఈ ప్లేస్ లో కూడా జియో థర్మల్ యాక్టివిటీ ఉంటది.
ఈ ఎందుకు
ఎందుకంటే రోటరోవా అనే ఊరు టౌపో వాల్కనిక్ జోన్ లో ఉంది.
ఇది
న్యూజిలాండ్ లో సెంట్రల్ నార్త్ ఐలాండ్ లో ఉంది. ఈ ఏరియాలోని వాల్కనోస్, హాట్ స్ప్రింగ్స్, గీజర్స్ ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అయ్యాము.
ఈ ఉంటాయి.
అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోదాము.
ఈ
ఏరియా అంతా కూడా Maori కల్చర్ ని రిప్రజెంట్ చేస్తది. అదిగోండి, ఇప్పుడు మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా మౌరీస్ హౌసెస్ పూర్వం ఇలా ఉండేవి.
హౌస్
చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. చుట్టూ వుడ్ తో డెకరేట్ చేసి ఉంటది.
ఒక
ఒకప్పుడు ఇలాంటి హౌసెస్ లో ఉండేవారు అనమాట. చూడండి ఎంత పీస్ఫుల్ గా ఉందో. ఇప్పుడైతే మామూలుగానే రెగ్యులర్ మోడర్న్ హౌసెస్ లోనే ఉంటున్నారు మౌరీస్. ఇప్పుడు అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్దాము. సో ఈ ప్లేస్ లోని మౌరీస్ యొక్క ట్రెడిషన్ ని రిప్రజెంట్ చేయడానికి హౌస్ కట్టి విజిటర్స్ ని అలౌ చేస్తున్నారు.
ఇక్కడ ఒక
ఇదిగోండి, ఈ పక్కకు వస్తే మడ్ పూల్స్ ఉన్నాయి. ఎందుకు ఇలా బబుల్స్ వస్తున్నాయి అంటే ఇక్కడ డీప్ అండర్ గ్రౌండ్ లో మోల్టెన్ రాక్ ఉంటది, దాన్ని మ్యాగ్మా అంటారు. ఈ మ్యాగ్మా ఏం చేస్తది అంటే అండర్ గ్రౌండ్ లో ఉన్న వాటర్ ని హీట్ చేస్తది. అండర్ గ్రౌండ్ లో వాటర్ బాగా హీట్ అయిన తర్వాత స్టీమ్ వస్తది కదా, ఇక్కడ భూమి మీద క్రాక్స్ పడి ఈ సర్ఫేస్ అంతా కూడా ఇలా బాయిల్ అవుతున్నట్టు అనిపిస్తది.
అవి ఇక్కడ అంటే ఆ
ఇక్కడ హాట్ స్ప్రింగ్స్ కూడా ఉంటాయి. అంటే పూల్ వామ్ గా ఉంటది, పూల్ లో బాత్ కూడా చేయొచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది బాయిలింగ్ మడ్ పూల్ అండి. ఈ మడ్ చాలా థిక్ గా అండ్ హాట్ గా ఉంటది. చూడండి అసలు ఎలా ఉడుకుతుందో, అన్నం ఉడికినట్టు చాలా హాట్ గా ఉంటది. కేర్ఫుల్ గా ఉండాలి చిన్నపిల్లలతో వెళ్తే.
రే
రండి ఇంకా అలా ముందుకు నడుచుకుంటూ వెళ్దాము. ఈ జియోథర్మల్ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయో చూద్దాం.
ము
ముందైతే ఈ వీడియోని లైక్ చేసేయండి. నాకు వీలైనంత వరకు న్యూజిలాండ్ లో ఉన్న కొన్ని బెస్ట్ ప్లేసెస్ ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మీరు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి, చూస్తాను. బై the way location చాలా బాగుంది.
ము
ఇక్కడ ఎండ మాత్రం ఫుల్ గా ఉందండి.
ఇంకా
ఇంకా బ్యాక్ టు టాపిక్ వస్తే మౌరిస్ ఇక్కడ వచ్చే నేచురల్ హాట్ స్ప్రింగ్స్ ని యూస్ చేసుకొని ఫుడ్ కూడా కుక్ చేసుకునేవారట.
ఎన్
ఎందుకంటే అప్పట్లో ఓవెన్స్, స్టవ్స్ లేవు కదా. మనం కూడా అప్పట్లో కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళం. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ వచ్చింది అనుకోండి. ఇదిగోండి ఇలా బోర్డు పెట్టి ఉంటది హాట్ వాటర్ అని. ఇలాంటి దగ్గర మనం కేర్ఫుల్ గా ఉండాలి చాలా. చిన్నపిల్లల్ని పైకెత్తుకొని చూపించడం, భుజాల మీద కూర్చోబెట్టుకోవడం లాంటివి చేయకూడదు ఇక్కడ. చూడండి పొగలు ఎలా వస్తున్నాయో. ఈ ప్లేస్ మొత్తం ఎటు చూసినా ఇలానే ఉంటది.
ఇప్పుడు మనం Maori కల్చర్ ఎలా ఉంటుందో చూద్దాము. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్న బొమ్మలు Maori కల్చర్ ని రిప్రజెంట్ చేస్తాయి. ఇక్కడ ఒక చిన్న పర్ఫార్మెన్స్ జరుగుతది. ఇప్పుడు అక్కడికే నడుచుకుంటూ వెళ్తున్నాను. ఈ పర్ఫార్మెన్స్ ముందు మనకి చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు Maori కల్చర్ ఎలా ఉండేది అని. సో ఇదిగోండి, ఇక్కడే అన్నమాట పర్ఫార్మెన్స్. ఇదిగోండి, Maori హౌసెస్ కి బయట ఇలా చుట్టూ కంచెలాగా ఉంటది. చాలా చాలా బాగుంటది. లోపలికైతే వచ్చాము. ఫుల్ గా చైర్స్ బెంచెస్ వేశారు. ఇంకా ప్రోగ్రామ్ కి టైం ఉంది, అందుకే చైర్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి.
ఇంకా
కాసేపట్లో జనాలతో కలకలలాడిపోద్ది ఏరియా. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే లోపల ఈ చుట్టుపక్కల ఏమున్నాయో చూద్దాము. ఇదిగోండి, ఇక్కడ కూడా థర్మల్ యాక్టివిటీ ఉంది. చుట్టూ చెక్క ఉంది, కింద నుంచి వేడి వస్తూనే ఉంది. మౌరీస్ ఫుడ్ కుక్ చేసుకునే ప్లేస్ ఇది. నిప్పుతో పని లేదు, ఈ వేడికి ఫుడ్ కుక్ అయిపోతుంది. చూడండి, సింపుల్ గా చక్కగా ఎంత బాగుందో. అలానే ఈ పక్కన చిన్న చిన్న Maori హౌసెస్ ఉన్నాయి, చూద్దాము. చూడడానికి చాలా క్యూట్ గా ఉన్నాయి. ఇదిగోండి, ఫుల్ గా చెక్కతోని ఎలా ఉందో చూడండి మీరే. ఈ బొమ్మలు ఉంటే చాలు ఇంకా Maori ఇల్లే అనుకోవచ్చు. ప్రతి ఇంటికి ముందు ఇలా రెండు బొమ్మలు ఉన్నాయి. ఇంకా చెక్కతో ఒక చిన్న హట్ లాగా ఉంది ఇల్లు. ఇప్పుడు వీళ్ళ కల్చర్ ఏంటో తెలుసుకుందాం. ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది.
Gentlemen, kia ora! Hey! I heard a big loud thing over there. Now, kia ora is our informal greeting, which simply could mean hello, welcome. Ora! This is our brother Cuts, and he is going to demonstrate for you the tīrākau, or the long stick. Now, this stick is manoeuvred around the upper torso for flexibility and dexterity, and to help with the use of our longer. It's my nephew. Can you all say, kia ora, Neph? Kia ora, Neph!
Kia ora!
See, he's my nephew, which makes him your nephew too. So, they are now going to demonstrate for you the titi tōrea, or the short stick. Now, the sticks are thrown from player to player for...
Kei wara ki tēnei tuku! Kei wara ki tēnā tuku! Kia tū! Kia oho! Kia mataara! E te maunga tūtai! Whakaara i te rau o te whetū! Kōkiri!
Haere mai rā e ngā manuhiri o rangi nei e, nau mai, nau mai, haere mai rā!
Ai tēnā i te taua! Ai tēnā i ruia, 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 ruia! Ai te ara wai! Ai te ara wai!
అక్క మౌరీస్ ఎలా ఉంటారు అని అడిగారు కదా, ఇప్పుడు నేను ప్రోగ్రామ్ లో చూపించిన వాళ్ళే మౌరీస్ అండి. వీళ్ళు పాలినేషియన్ నుండి 1000 ఇయర్స్ బ్యాక్ న్యూజిలాండ్ కు వచ్చారు. వీళ్ళ లాంగ్వేజ్ మొయరి అండి. వీళ్ళకి ఎక్కువగా టాటూస్ ఉంటాయి. కొంతమందికి ఫేస్ మొత్తం టాటూ ఉంటది. అదే ట్రెడిషన్ అండ్ సోషల్ స్టేటస్ కూడా. అంతేకాదు మౌరీస్ నేచర్ తో ఒక స్పిరిచువల్ కనెక్షన్ ఉందని నమ్ముతారు. వీళ్ళు ట్రెడిషనల్ ఎర్త్ ఓవెన్ యూస్ చేసి కుక్ చేసే ఫుడ్ హంగి. పెద్ద పెద్ద గ్యాదరింగ్స్ అయ్యేటప్పుడు ఇదే కుక్ చేస్తారు. వీళ్ళకి ఒక పవర్ఫుల్ ట్రెడిషనల్ పోస్టర్ డాన్స్ ఉందండి. అదేంటంటే హక్కా పర్ఫార్మెన్స్ అని మీకు లాస్ట్ టైం ఒక వీడియోలో చూపించాను. న్యూజిలాండ్ లోని మల్టీ కల్చరల్ ఫెస్టివల్ అయినప్పుడు ఆ పర్ఫార్మెన్స్ చూపించాను. చాలా బాగుంటది హక్కా పర్ఫార్మెన్స్. ఆ డాన్స్ లోని ఎక్స్ప్రెషన్స్, స్టోరీ టెల్లింగ్ అండ్ అవతల వాళ్ళతోని ఛాలెంజ్ చేసే కొన్ని రకాల పోస్టర్స్ ఉంటాయన్నమాట. చాలా చాలా ఎమోషనల్ గా ఉంటుంది. నేను ఇప్పుడు మీకు చెప్తుంటే హక్కా పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో చూడాలనిపిస్తుంది కదా, మీకోసం తప్పకుండా చూపిస్తానండి. ఈ రోజైతే వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ పర్ఫార్మెన్స్ నేను క్యాప్చర్ చేశాను. ఈ మౌరీస్ మనల్ని కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటారండి, నవ్వుతూ హ్యాపీగా పలకరిస్తారు. న్యూజిలాండ్ లోని Maori కల్చర్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాల్ని ఈ రోజు మీతో షేర్ చేసుకున్నాను. దాంతో పాటు మంచి మంచి బ్యూటిఫుల్ లొకేషన్ కూడా ఈ రోజు వీడియోలో చూపించాను. అంతేకాదు రోట్రోవాలో ఉన్న స్పెషల్ థర్మల్ యాక్టివిటీస్ గురించి కూడా తెలుసుకున్నాము. ఇంకా మంచి మంచి వీడియోలతోని మీ ముందుకు వస్తాను, మంచి కంటెంట్ తో మీ ముందుకు వస్తాను. ఈ లొకేషన్ చాలా బాగుంది కదా. ఇంకా ఇలాంటి చాలా రకాల బ్యూటిఫుల్ ప్లేసెస్ ని చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను. తప్పకుండా మీ క్వశ్చన్ ని కామెంట్ లో చెప్పండి. కొంచెం లేట్ అయినా కానీ తప్పకుండా మీ క్వశ్చన్ కి ఆన్సర్ చేస్తాను. ఫ్యూచర్ వీడియోస్ లోని చాలా కంటెంట్ ప్లాన్ చేశాను. మీలో కొంతమందికి తప్పకుండా యూజ్ అవుతుంది. నన్ను మన సబ్స్క్రైబర్స్ ఫ్రీక్వెంట్ గా అడిగిన క్వశ్చన్స్ కి ప్రతి క్వశ్చన్ కి ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాను. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ని నాకు తెలిసినంత వరకు షేర్ చేస్తున్నాను. సో ఛానల్ ఫాలో అవ్వండి చాలు. ఇన్స్టాగ్రామ్ ని ఎక్కువగా యూజ్ చేయను. అప్పట్లో ఏదో జస్ట్ అలా ప్రొఫైల్ క్రియేట్ చేసి వదిలేసాను అంతే. ఎందుకంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ రెండు మెయింటైన్ చేయాలంటే చాలా టైం కావాలి. అంత టైం నా దగ్గర లేదు. ఆఫీస్ లో వర్క్, ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలతోనే సరిపోతుంది. సో అందుకే ప్రతి క్వశ్చన్ కి యూట్యూబ్ లోనే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. న్యూజిలాండ్ రిలేటెడ్ క్వశ్చన్స్ చాలా వస్తున్నాయి. నా దగ్గర ఉన్న టైం ప్రకారం 1 by 1 question కి ఆన్సర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలోని మౌరీస్ ది ఒక మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తాను, తప్పకుండా చూడండి, చాలా బాగుంటది. అంటే మనకి కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఈ రోజుకి వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఉంటాను, బాయ్.